హైదరాబాద్లో వానలు దంచి కొడుతున్నాయి. నగరంలో గంట సేపటి నుంచి పెనుగాలులతో కుండపోత వర్షం కురుస్తోంది. ప్రస్తుతం ఫిలిం నగర్ వద్ద మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి సిద్ధంగా ఉన్నారు. రవి, ప్రస్తుతం ట్రాఫిక్ జామ్ ఏ విధంగా ఉంది అసలు?
దేవి, కొన్ని ప్రాంతాల్లో గంట పాటు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. కొన్ని ప్రాంతాల్లో గంటన్నర నుంచి 2 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. ప్రస్తుతం ఫిలిం నగర్లో చూస్తున్నాం, ఇక్కడ గంట పాటు వర్షం కురిసింది. ఈ గంట పాటు కురిసినటువంటి వర్షానికే రోడ్లన్నీ కూడా కాలువలు తలపించే విధంగా మారిపోయాయి. ఫిలిం నగర్ నుంచి ఇటు డౌన్ దర్గా రామానాయుడు స్టూడియో వైపు వెళ్తున్నటువంటి మార్గం మొత్తంగా వాటర్ నిలిచిపోయాయి. చాలా మంది అటువైపుగా వెళ్తున్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వెహికల్స్ కూడా టూ వీలర్స్ ఆల్మోస్ట్ సగం మునిగిపోయేదాకా వాటర్ వచ్చి చేరాయి. ఇప్పుడు కాస్త ఎడతెరిపి ఇచ్చినట్టే ఉన్నా మళ్ళీ చిన్నగా జల్లులు కూడా మొదలయ్యాయి. అయితే ఇప్పుడు కురిసినటువంటి వర్షం 7 నుంచి 8 వరకు కురిసింది కాబట్టి ఫిలిం నగర్ ప్రాంతంలో ట్రాఫిక్ అంత పెద్దగా కనిపించట్లేదు. ఎందుకంటే 3 రోజుల క్రితం కురిసినటువంటి వర్షం మనం చూసాం. ఆఫ్టర్నూన్ 3 o'clock మొదలై 5 o'clock వరకు నాన్ స్టాప్గా కురిసింది. చాలా మట్టుకు ఆ టైంలోనే ఆఫీసుల నుంచి బయటకు వస్తున్నటువంటి వాళ్ళు, ఇళ్ళకి వెళ్తున్నటువంటి వాళ్ళు, ఇతరత్ర పనులను ముగించుకొని లేకపోతే ఉద్యోగాలు ముగించుకొని వెళ్తున్నటువంటి వాళ్ళతో ఉండింది. సో ఆ టైంలో చాలా తీవ్రమైనటువంటి ట్రాఫిక్. కానీ ఈరోజు మనం చూస్తే 6 o'clock చాలా మంది ఆఫీసుల నుంచి కానీ లేకపోతే ఇతరత్ర పనులన్నింటినీ ముగించుకొని 6 o'clock బయటకు వచ్చినటువంటి ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళంతా ఆల్రెడీ ఇళ్లబాట పట్టారు. 7 o'clock rain start అయింది కాబట్టి ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ కనిపించట్లేదు. కానీ ప్రధానంగా నిత్యం రద్దీగా ఉండేటటువంటి ప్రాంతాలైనటువంటి మెహదీపట్నం కానీ, Gachibowli, Rayadurgam, IKEA, Hitech City, JNT flyover ఈ ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ కనిపిస్తుంది. ఎందుకంటే సాధారణ వేళల్లోనే అక్కడ ట్రాఫిక్ జామ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కురిసినటువంటి వర్షానికి అక్కడ కనీసం వెహికల్స్ కూడా కదలలేనటువంటి పరిస్థితి. మనం చూస్తున్నటువంటి ఫిలిం నగర్లోనే ఇక్కడ కురిసినటువంటి వర్షానికి దాదాపు మోకాల్లోతు వరకు వాటర్ వచ్చి చేరాయి. మ్యాన్ హోల్స్ దగ్గర అంతా చెత్తా చెదారం పేరుకుపోయింది. వాటన్నిటిని క్లియర్ చేస్తే కానీ ఆ నీళ్లు వెళ్లే పరిస్థితి లేదు. దాంతో వాహనాలు కదలలేనటువంటి పరిస్థితి. కాస్త వర్షం తగ్గిన తర్వాతనే ఇప్పుడిప్పుడే వెహికల్స్ మూవ్మెంట్ మొత్తం చూస్తున్నాం. In case Jubilee Hills check post వద్ద ఆల్రెడీ ఆగిపోయినటువంటి వెహికల్స్ అన్ని ఇటువైపు దర్గా కానీ లేకపోతే మెహదీపట్నం వైపు వెళ్ళాలంటే ఇదే ప్రధానమైనటువంటి మార్గం. ఇప్పుడు వస్తున్నటువంటి టైంలో వెహికల్స్ రద్దీ కనుక పెరుగుతాయి, ఇప్పుడున్నటువంటి వాటర్ కనుక క్లియర్ అవ్వకపోతే ఇక్కడ కూడా మరింత ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే డిఆర్ఎఫ్ టీమ్స్ అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఉన్నాయో వాటన్నిటినీ క్లియర్ చేస్తున్నారు. ముఖ్యంగా మెహదీపట్నం నుంచి వెళ్తున్నటువంటి మార్గంలో కొన్ని చోట్ల రోడ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఆ ప్రాంతంలో ఇప్పటికే ట్రాఫిక్ కంజెస్టెడ్గా ఉంది. దానికి తోడు అక్కడ ఏర్పాటు చేసినటువంటి గుంతల్లో మొత్తం వాటర్ వచ్చి చేరాయి. దాంతో వాహనాలు కదలలేనటువంటి పరిస్థితి. ఇక అటువైపు లక్డీ కపుల్ నుంచి వచ్చేటటువంటి మార్గంలో పూర్తిగా జామ్ అయిపోయింది. లక్డీ కపుల్ నుంచి మొదలైనటువంటి traffic Lakdikapul, Masab Tank, Mehdipatnam, Toli Chowki, Shaikpet, Dargah వరకు కూడా ట్రాఫిక్ జామ్ కనిపిస్తుంది. కాస్త రాయదుర్గం ఆ ప్రాంతంలో మాత్రం డైవర్షన్స్ ఉన్నప్పటికీ రాయదుర్గం దాటిన తర్వాత గచ్చిబౌలి టువార్డ్స్ లింగంపల్లి వరకు కూడా ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది.
ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది, రాబోయే గంట నుంచి 2 గంటల్లో మరోసారి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్తోంది. ఇప్పటికే సీఎం కూడా చెప్పారు, ఎవరైనా అత్యవసరం అయితే తప్ప బయటకు రండి, అనవసరంగా ఇళ్ల నుంచి బయటకు రావద్దు అని చెప్పి కూడా సూచిస్తున్నారు. కాబట్టి వాతావరణ శాఖ చెప్తున్నటువంటి ప్రకారం మరోసారి భారీ వర్షం ముప్పు ఉంది అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే ఒక్కసారిగా ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరంతా ఫిలింనగర్ బస్తీ వైపు వెళ్ళేటటువంటి రోడ్డు అంతా మునిగిపోయింది. వాటర్ అంతా కింద ఉన్నటువంటి ఫిలింనగర్ బస్తీలోకి చేరిపోతుంది. ఇప్పుడు మనం వెహికల్స్ వెళ్తుంటేనే చూసుకోవచ్చు ఏ స్థాయిలో వరద నీరు వచ్చి చేరిందో. ఇప్పుడు ఉన్నటువంటి వాటరే క్లియర్ అవ్వలేదు. ఇన్ కేస్ ఇప్పుడు మళ్ళీ గనక వాతావరణ శాఖ చెప్తున్నట్టు ఓ గంటలో భారీ వర్షం గనక కురిస్తే ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో బస్తీనంతటిని కూడా వరద నీరు ముంచెత్తింది కాబట్టి మరింత వరద అక్కడికి పోటెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వాటర్ క్లియర్ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే మాన్యువల్స్ వద్ద చెత్తా చెదారం అంతా పేర్కొని పోయి వాటర్ వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఇప్పటికిప్పుడు ఈ వాటర్ క్లియర్ అవ్వాలంటే దాదాపు 3 నుంచి 4 గంటల టైం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రాంతంలో జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ ఇంకెవరు లేరు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాటన్నింటినీ క్లియర్ చేస్తే కానీ వరద నీరు అంతా వెళ్ళే అవకాశం లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మరోసారి కనుక వర్షం కురిస్తే ఈ వరద నీరు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, నడుచుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో. దాదాపు వాళ్లకు వర్షం స్టార్ట్ అవుతున్నటువంటి టైంలో, వర్షం భారీగా కురుస్తున్నటువంటి టైంలో మోకాళ్ళ లోతు వరకు వాటర్ ఉండింది. ఇప్పుడిప్పుడే మొత్తం ఈ వరద నీరు అంతా కింది వైపుకు చేరుతోంది, ఫిలింనగర్ బస్తీ వైపు ముంచెత్తుంది. కాబట్టి కాస్త క్లియర్ అవ్వడంతో ఇప్పటిదాకా వర్షంలో ఇరుక్కుపోయినటువంటి వాళ్ళంతా వస్తూ ఉన్నారు.
రవి, ఎమర్జెన్సీ మాన్సూన్స్ టీమ్స్ కావచ్చు, disaster management teams రంగంలోకి దిగాయా?
ఈవెన్ వెహికల్స్ కూడా ఎగువ నుంచి అటు Jubilee check post ఆల్రెడీ మధ్యాహ్నమే సిటీ శివారు ప్రాంతాల్లో భారీ వర్షం కూడా కురిసింది. దాంతో జిహెచ్ఎంసీ అప్రమత్తమైంది. వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది, సిటీలో చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని ముందుగానే హెచ్చరించడంతో జిహెచ్ఎంసీ కూడా డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా మోహరించింది. అదేవిధంగా మాన్సూన్ అలర్ట్ టీమ్స్ కూడా ఇప్పటికే ఎక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉంటాయో, సిటీలో చిన్నపాటి వర్షం కురిసినా కూడా మనం రాజ్భవన్ రోడ్డు చూస్తుంటాం, అది ఏకంగా పెద్ద చెరువులా మారిపోయే పరిస్థితి ఉంటుంది. ఖైరతాబాద్ జంక్షన్స్ కానీ లేకపోతే వనస్థలిపురం, ఎల్బీ నగర్, ఉప్పల్ ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వాటర్ లాగింగ్ ఉంటుంది. ఇటువైపు మనం చూసుకుంటే మెహదీపట్నం టోలీ చౌకీ ప్రాంతంలో రోడ్ వర్క్స్ తో పాటు టోలీ చౌకీ ఫ్లైఓవర్ వద్ద పెద్ద ఎత్తున వాటర్ వచ్చి చేరుతుంటుంది. మొన్న కురిసినటువంటి వర్షానికి టూ వీలర్స్ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఎక్కడెక్కడైతే పెద్ద ఎత్తున వాటర్ లాగ్ ఏర్పడుతుందో, వాటర్ పోవడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితి ఉందో ఇప్పటికే డిఆర్ఎఫ్ టీమ్స్ అక్కడ ఉన్నాయి, జిహెచ్ఎంసీ టీమ్స్ కూడా అక్కడ ఉండి వాటర్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నాయి. వాళ్లకు అదనంగా ట్రాఫిక్ సిబ్బంది కూడా ఎక్కడైతే ట్రాఫిక్ ఎక్కువగా జామ్ అవడానికి కారణం వాటర్ లాగింగ్స్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి మ్యాన్ హోల్స్ అన్నింటినీ కూడా వాళ్ళే ఓపెన్ చేసి వాటర్ను మళ్లించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ట్రాఫిక్ గనక సాఫీగా వెళ్లకుండా ఇన్ కేస్ జామ్ అయితే పైనుంచి ఇప్పుడు వర్షం తగ్గిపోయిందని చెప్పి వెహికల్స్ అన్ని ఇప్పుడిప్పుడే బయలుదేరే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు వర్షంలో చిక్కుకుపోయి అక్కడక్కడ తలదాచుకున్నటువంటి టూ వీలర్స్ వాళ్ళంతా కానీ లేకపోతే ఫోర్ వీలర్స్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో సైడ్ కాపుకొని ఉన్నటువంటి వాళ్ళంతా ఇప్పుడే మొదలైంది. ప్రస్తుతం మనం లైవ్ స్టార్ట్ చేసినటువంటి టైంకి ఇప్పటికీ మనం చూస్తేనే అర్థమవుతుంది ఆ ఫిలిం నగర్లో ట్రాఫిక్ ఏ స్థాయిలో ఉందో. మనం చూస్తుండగానే జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ కానీ లేకపోతే జూబ్లీహిల్స్ ఈ ప్రాంతాల నుంచి మెహదీపట్నం వైపు వెళ్ళేటటువంటి వెహికల్స్ అన్ని ఒక్కసారిగా మూవ్ అయిపోయాయి. చినుకులు కూడా మొదలయ్యాయి. మళ్ళీ భారీ వర్షం ఎక్కడ పడుతుందో అంతలో పిల్లల్లోకి చేరిపోవాలనే ఉద్దేశంతో వస్తున్నటువంటి వెహికల్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఇప్పుడున్నటువంటి టైంలో ఈ వాటర్ కనుక క్లియర్ అవ్వకపోయినా లేకపోతే ట్రాఫిక్ ఇమ్మీడియట్ గా మూవ్ అవ్వకపోయినా కూడా మరోసారి వర్షం కురిస్తే ట్రాఫిక్
రవి, ఎస్పెషల్లీ ఫిలిం నగర్ బస్తీలలో ఉండే ఎవరైతే ఉన్నారో సామాన్య జనం, వాళ్ళని అలర్ట్ చేస్తున్నారా? నాలాల పక్కన వాళ్ళు గుడిసెలు వేసుకుని ఉండే వాళ్ళు ఉంటారు. గతంలో కూడా గోడ కూలిన సంఘటనలు ఉన్నాయి. ఈ అర్ధరాత్రి వరకు కుంభవృష్టి ఉంది కాబట్టి డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ కావచ్చు, మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ కావచ్చు, అలర్ట్ చేస్తున్నారా?
ఎగ్జాక్ట్లీ మొన్న 3 రోజుల క్రితం కురిసినటువంటి వర్షం కూడా ఒక జిహెచ్ఎంసీ లోకల్గా ఉండేటటువంటి సిబ్బందికి ఒక గుణపాఠంలా మారిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద స్థాయిలో వర్షం సిటీలో ఈ వర్షాకాలంలో మొదటిసారి 3 రోజుల క్రితం కురిసినటువంటి వర్షం. ప్రస్తుతం నేను ఉన్నటువంటి రోడ్డు కూడా ప్రధాన రహదారి ఇప్పుడు అంతా వాటర్తో ఉండిపోయి మనకు ఏదో లోతట్టు ప్రాంతానికి వెళ్ళేటటువంటి మార్గంలో కనిపిస్తుంది. ప్రస్తుతం నేను నిల్చున్నటువంటి టైంలోనే ఇక్కడ దాకా మునిగిపోయింది. వర్షం మొదలైనటువంటి టైంలో ఆల్మోస్ట్ మోకాల దాకా వచ్చినా ఇక్కడ కనీసం నడుచుకుంటూ వెళ్ళేటటువంటి వాళ్ళు కాదు, టూ వీలర్స్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. మనం ఒకసారి ఎగ్జాక్ట్గా ఇక్కడ చూస్తే మనకు 2 హోల్స్ కనిపిస్తున్నాయి. దీని కింద పెద్ద నాలా కూడా ఉంది. ఆ నాలా ద్వారా ఈ వాటర్ అంతా వెళ్ళాలి. మనం ఒకసారి ముందు దాకా వెళ్ళి చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ ఇక్కడ నాలా వెళ్తున్నటువంటి ఈ ప్రాంతంలో మొత్తంగా చెత్త చెదారం అంతా పేరుకుపోయి లోపలికి వెళ్ళినటువంటి విధంగా మారిపోయింది. ఇన్ కేస్ ఈ 2 హోల్స్ ఏర్పాటు చేసింది కూడా వాటర్ ఈజీగా మూవ్ అయిపోయి లోపలికి ఈజీగా వెళ్ళడానికి, కానీ పైనుంచి వచ్చినటువంటి చెత్త చెదారం అంతా పేరుకుపోయి ఉండడంతో ఈ వాటర్ వెళ్ళలేనటువంటి పరిస్థితి తలెత్తింది. వీటన్నిటిని కనుక ఈ హోల్స్ కనుక ఓపెన్ అయి ఉంటే ఈ వరదంతా ఎప్పటికప్పుడు ఈజీగా వెళ్ళిపోయేది. కానీ ఈ 2 హోల్స్ మూసుకుపోవడం కారణంగానే ఇక్కడ పెద్ద ఎత్తున వరద జామ్ అయిపోయింది. మొన్న కురిసినటువంటి వర్షానికి కూడా ఫిలింనగర్ బస్తీలో చాలా చోట్ల వాటర్ వచ్చి చేరాయి. కూకట్పల్లి, జీడిమెట్లలోని ప్రాంతాల్లో వర్షం మొన్న కురిసినటువంటి భారీ వర్షం కురిసి 3 రోజులు అవుతున్నా ఇప్పటికీ వరద నీరు ఇంకా అక్కడ నిలిచిపోయింది. ఈ రోజు మళ్ళీ గంటన్నర పాటు ఆ ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసింది కాబట్టి ఇక పూర్తి స్థాయిలో వాళ్ళ ఇళ్లలోకి గ్రౌండ్ ఫ్లోర్స్ మునిగిపోయేటటువంటి లెవెల్లో వాటర్ వచ్చి చేరి ఉంటాయి. ఈరోజు రాత్రి అర్ధరాత్రి మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో వాళ్ళంతా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే మేము బురదలో ఉండిపోయాం, చాలా చోట్ల ఇప్పటికీ మోకాళ్ళ లోతు వరకు కూడా వరద నీరు వచ్చి చేరింది. ఇప్పుడున్నటువంటి టైంలో కురిసినటువంటి వర్షానికి మేము ఇళ్లల్లో కూడా తలదాచుకోలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఆ బస్తీవాసులు ఆందోళన చెందుతున్నారు.
ఇప్పుడు పైనుంచి వచ్చినటువంటి వరద నీరు అంతా కూడా మన క్లియర్గా కనిపిస్తుంది. ఫిలిం నగర్ బస్తీ వైపే వెళ్తుంది. ఈ బస్తీల్లో వాసుల్లో ఇప్పటికే ఆందోళన మొదలైంది. ఇప్పుడిప్పుడే వాళ్ళంతా పనులు ముగించుకొని వాళ్ళు ఇళ్లలోకి చేరుతున్నటువంటి టైం. చాలా మటుకు ఫిలిం నగర్లో మనం డౌన్ వైపు చూస్తే గుడిసెలు వేసుకొని ఉంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గుడిసెలోకి ఇప్పటికే వరద నీరు అంతా వచ్చి చేరుంటుంది. కురిసినటువంటి వర్షానికే వాళ్ళ ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరుతుంది. దానికి తోడు ఎగువన ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బస్తీల వైపే వెళ్తుంది. కాబట్టి కనీసం వాళ్ళు ఈరోజు రాత్రి ఉండడానికి కూడా వీలు లేకుండా ఈ వరదలో చిక్కుకుపోవడమా లేకపోతే బయటకు వచ్చి ఇంకెక్కడైనా ఆశ్రయం పొందడమా వాళ్ళకి అదే దిక్కుగా మారింది దేవి.
అంటే రవి, ఇప్పుడు మీరు చాలా క్లియర్గా చూపించారు నాలాల దగ్గర ఎంత స్లోగా ఫ్లో వెళ్తుందో. ఇలాంటి వాటర్ లాగింగ్ పాయింట్స్ను జిహెచ్ఎంసీ కావచ్చు, అలాగే మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ కావచ్చు, ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా క్లియర్ చేసే ప్రయత్నం చేయొచ్చు కదా.
అంటే ఎగ్జాక్ట్గా మనం చూస్తే ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి హోల్స్ కూడా చిన్నవేం కాదు. లేకపోతే సాధారణంగా మనం రోడ్లపై చూస్తూ మ్యాన్ హోల్స్ మాదిరిగా ఏర్పాటు చేసి ఉంటాం. వాళ్ళకు అక్కడ చిన్న చిన్న గ్రిల్స్ మాదిరిగా ఉంటాయి, దాంట్లో చెత్త చెదరం అడ్డుకుంటుంది. కానీ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి హోల్ చాలా రెండు పెద్ద స్థాయిలో ఉన్నాయి. ప్రతిసారి చిన్న వర్షం కురిసినా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వాటర్ జామ్ అవుతుందనే ఉద్దేశంతోనే రీసెంట్గానే ఇటీవల 3-4 నెలల క్రితమే దీన్ని నిర్మించారు. అయినప్పటికీ పైనుంచి వరద నీటితో పాటు వస్తున్నటువంటి చెత్త చెదారం అంతా కూడా ఈ రెండు హోల్స్కి అడ్డంగా పేరుకుపోతుంది. ప్రస్తుతం ఒక హోల్ ద్వారానే మనకు వాటర్ కాస్త స్లోగా వెళ్తున్నట్టు కనిపించినా పక్కనున్నటువంటి హోల్లో ఏమాత్రం వాటర్ వెళ్లకుండా అక్కడే ఆగిపోయింది. ఇలాంటి ప్లేసెస్ సిటీ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన చోట్ల ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్గా చెప్పుకుంటున్నామో అక్కడ ఆల్రెడీ మ్యాన్ హోల్స్ ఏర్పాటు చేశారు. పాతవి ఉన్నటువంటి స్థానంలోనే ఇంకా పెద్ద స్థాయిలో ఏర్పాటు కూడా చేశారు. కానీ వరద నీటితో పాటు వస్తున్నటువంటి చెత్తా చెదారం అంతా కూడా ఆ హోల్స్ని మూసివేస్తుంది. దాంతో ఈ వరద నీరు అంతా వెళ్ళడానికి అవకాశం లేకుండా మారిపోయింది. దీంతోనే అటు ట్రాఫిక్ జామ్ అవ్వచ్చు, లేకపోతే వరద నీరు అంతా కూడా రోడ్లపైనే ఆగిపోవడం కూడా మనం చూస్తున్నాం. కానీ ఎప్పటికప్పుడు డిఆర్ఎఫ్ టీమ్స్ చేరుకుంటున్నా కూడా వర్షం కురుస్తున్నటువంటి టైంలో వాళ్ళు కూడా ఎలాంటి ప్రయత్నాలు చేయలేకపోతున్నారు. ఎందుకంటే పైనుంచి తీవ్రస్థాయిలో వరద నీరు వస్తూ ఉండడం, వాటికి తోడు వాటర్ బాటిల్స్ కానీ లేకపోతే చెత్త చెదారం కట్టెలు ఇవన్నీ కూడా కొట్టుకొచ్చి వాటికి అడ్డంగా ఉండిపోతున్నాయి. పూర్తిగా వర్షం తగ్గిన తర్వాతనే ఈ డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ ఏవైనా సరే వాటిని ఓపెన్ చేసి వాటర్ను మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా ఇదే విధంగా ఎప్పుడైతే వర్షం స్టార్ట్ అయిందో మ్యాన్ హోల్స్ అన్నింటినీ కూడా ఓపెన్ చేసి వరద నీరంతా అప్పటికప్పుడు వెళ్ళిపోయే ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ గతంలో ఇలా ఓపెన్ చేసి ఉంచడం ద్వారానే చాలా మంది మ్యాన్ హోల్స్ లో పడిపోవడం మనం చూసాం. కొంతమంది మ్యాన్ హోల్స్ లో పడి ఒక 2-3 రోజుల తర్వాత శవాలై తేలడం కూడా మనం చూసాం. ఇలాంటి ఘటనలతో ఎప్పుడైతే వరద నీటి ఫ్లో ఎక్కువగా ఉందో ఆ టైంలో మ్యాన్ హోల్స్ ను ఓపెన్ చేయడం లేదు. అటు జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ పూర్తిగా వర్షం తగ్గిపోయిన తర్వాతనే మ్యాన్ హోల్స్ ఓపెన్ చేయడమా లేకపోతే ఎక్కడెక్కడైతే ఇలాంటి హోల్స్ ఏర్పాటు చేసి ఉన్నాయో వాటి ద్వారా ఈ వరద నీటిని అంతా మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అటు ల్యాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ట్రాఫిక్ ను ఈ వరదను సమీక్షిస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు, వీళ్ళకి తోడు డిఆర్ఎఫ్, అదేవిధంగా జిహెచ్ఎంసీ టీమ్స్ ఎవరికి వాళ్ళు సమన్వయం చేసుకుంటూ ఇమీడియట్ గా ట్రాఫిక్ ను క్లియర్ చేస్తా ఉన్నారు. వరద నీరు ఎక్కడైతే పెద్ద ఎత్తున జామ్ అయిందో వాటన్నిటిని క్లియర్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ ట్రాఫిక్ లో అంబులెన్సులు ఇరుక్కుపోవడం కూడా మనం చూస్తున్నాం. కొన్ని వెహికల్స్ లోపలికి సైలెన్సర్ లోపలికి వాటర్ అంతా పోయి పొగలు ఏ విధంగా వస్తున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఒక ఆటోలో మొత్తం పొగలు మొదలయ్యాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ టైర్లు సైలెన్సర్లు మునిగిపోయేటటువంటి రేంజ్లో వాటర్ వచ్చింది. అప్పటికే తను ఆటోలో హెవీ లోడ్తో వస్తున్నాడు. దానికి తోడు దాంట్లోకి వాటర్ అంతా చేయడంతో ఒక్కసారిగా పొగలు కూడా ఈ ఆటోలో చెలరేగుతున్నాయి. ఇలాంటి టైమే కొద్దిసేపటి క్రితం వరకు కూడా టూ వీలర్స్ ఇలాంటి వరదలో వచ్చే ప్రయత్నం చేశారు. చాలా మంది సైలెన్సర్ లోపల దాకా వాటర్ వెళ్ళిపోవడం, వాహనాలన్నీ మొరాయించి ఇరుక్కుపోవడం కూడా మనం చూసాం. సో ప్రస్తుతం ఇప్పుడు వర్షం ఎప్పుడైతే తగ్గిపోయిందో ఆ టైం నుంచే ఇళ్లలోకి వెళ్ళిపోవాలని చెప్పి ఆ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అందరూ రావడం మొదలుపెట్టారు. దాంతో ట్రాఫిక్ ఫ్లో కూడా మరింత ఎక్కువ అవుతుంది. ఇన్ కేస్ ఈ వరద నీరు కనుక క్లియర్ అవ్వకపోతే ట్రాఫిక్ జామ్ మరింత పెరిగే అవకాశం ఉంటుంది, వెహికల్స్ మూవ్మెంట్ కూడా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. The best example కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఇక్కడ దాకా వచ్చినటువంటి ఆటో ఎప్పుడైతే ఈ వరద నీటిలో చిక్కుకుపోయిందో ఇమీడియట్గా దీనిలో నుంచి పొగలు రావడం కూడా మొదలైపోయాయి. ఇక్కడ నుంచే ఆ వాటర్ అంతా కూడా ఈ సైలెన్సర్ లోపలికి చేరిపోవడంతో ఆటో పూర్తిగా ఆగిపోయింది.
దాదాపు సిటీ వ్యాప్తంగా 4.75 సెంటీమీటర్ల వర్షపాతం భారీగా కురుస్తూ ఉంది. ఇంకా అర్ధరాత్రికి కుంభవృష్టి ఉంటుందని అంటున్నారు. సో నీకు ఎలా కనిపిస్తోంది మొత్తం? ఎక్కడికక్కడ ఏమన్నా ఎమర్జెన్సీ టీమ్స్ తిరుగుతున్నాయా? వాటిని ఏమైనా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకంటే ఫుల్గా భారీ వర్షంతో పాటు మొత్తం సిటీ అంతా ప్యాక్ అయిపోయింది ఎక్కడికక్కడ ట్రాఫిక్తో.
ఎగ్జాక్ట్లీ ఎక్కడైతే మెయిన్ రోడ్స్గా చెప్పుకుంటామో హెవీ వెహికల్స్ ఫ్లో మూవ్మెంట్ అంటే ప్రధాన రహదారులు, ఇప్పుడు బంజారాహిల్స్ కానీ జూబ్లీహిల్స్, లేకపోతే జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి ఎల్వి ప్రసాద్ ఆ రూట్లో, లేకపోతే మెహదీపట్నం టు గచ్చిబౌలి టువర్డ్స్ ఇలాంటి రోడ్స్ పైన కాన్సన్ట్రేట్ చేస్తారు. ఎక్కడైతే వాటర్ లాగింగ్స్ ఉంటాయో వాటిపైన కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఫిలిం నగర్ ప్రాంతంలో కూడా చాలా చోట్ల వరద జామ్ అయింది. ఫిలిం నగర్ అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది ఒక ఎత్తు ప్రాంతం, దాని కింద మొత్తం డౌన్గా ఉండిపోతుంది, చాలా స్లోప్గా ఉంటున్నటువంటి ప్రాంతం. ఆ స్లోప్లోనే ఎక్కువ స్థాయిలో బస్తీలు కూడా ఉంటాయి. సాధారణంగా ఒక చిన్న వర్షం లేకపోతే మోస్తారు వర్షం కురిస్తేనే ఎక్కువ స్థాయిలో వాటర్ నిలిచిపోయేటటువంటి ప్రదేశాలు. కానీ మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశంలో ఇంత వాటర్ లాగింగ్ అయినా కూడా ఒక డిఆర్ఎఫ్ సిబ్బంది కానీ లేకపోతే జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ మరొక ట్రాఫిక్ పోలీసులు కానీ ఎవరూ కనిపించట్లేదు. ఇదంతా గాలికి వదిలేశారు. ఇలాంటి ప్రాంతాలు చాలానే ఉంటాయి. అంటే ఇంటర్నల్ రోడ్స్ ఏవైతే ఉంటాయో ప్రధాన రహదారులు కాకుండా ఇంటర్నల్ రోడ్స్. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తే యూసుఫ్గూడ, కృష్ణానగర్లో ఆల్మోస్ట్ కార్లు కూడా మునిగిపోయేటటువంటి పరిస్థితి. ఇలాంటి వాటిపైన ఏమాత్రం కాన్సన్ట్రేట్ చేయట్లేదు డిఆర్ఎఫ్ టీమ్స్. ఏవైతే హెవీ వెహికల్స్ వెళ్ళేటటువంటి మూవ్మెంట్స్ ఉంటాయో, ప్రధాన రహదారులుగా వెళ్తున్నటువంటి 2 వే 3 వేస్ ఇట్లాంటి మార్గాలు ఉంటాయో అక్కడ మాత్రమే డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ, పోలీసులు కానీ, లేకపోతే ట్రాఫిక్ పోలీసులు కానీ, లేకపోతే జిహెచ్ఎంసీ సిబ్బంది, మాన్సూన్ టీమ్స్ కనిపిస్తున్నాయి. కానీ ఇలాంటి రహదారుల్లో కూడా హెవీ ఫ్లోటింగ్ ఉంటుంది. ఇక్కడ మాత్రం మనకు ఎలాంటి సిబ్బంది కానీ ఎలాంటి ప్రత్యామ్నాయ చర్యలు కూడా కనిపించట్లేదు. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ రెండు హోల్స్ దగ్గర కనీసం డిఆర్ఎఫ్ టీమ్స్ లేకపోతే మాన్సూన్ టీమ్స్ కనుక చేరుకొని వాటిని కొంచెం క్లియర్ చేసినా కూడా ఈజీగా వాటర్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి విధంగా పైనుంచి వచ్చినటువంటి చెత్తా చెదారం అంతా హోల్స్కి అడ్డంగా చేరిపోతుందని మనం చెప్తున్నాం. ప్రస్తుతం పైనుంచి వచ్చినటువంటి ఒక వాటర్ డబ్బా, చెత్త డబ్బా ఏదైతే ఉందో అదంతా దానికి అడ్డంగా నిలిచిపోయింది. ఇలాంటి సిచ్యువేషనే. మరోవైపు చెత్తను తొలగిస్తున్నటువంటి డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ లేకపోతే మాన్సూన్ టీమ్స్ చెత్తను తొలగించిన తర్వాత దానిపైనే ఉంచుతున్నారు. ఈరోజు మధ్యాహ్నం వర్షం కురిసినప్పుడు ఈ చెత్తను తొలగించి దానిపైనే పెట్టారు. వర్షం కురిసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫ్లోకి ఆ చెత్త మళ్ళీ వచ్చి దీంట్లోనే చేరిపోతుంది, ఇక్కడే అడ్డంగా మారిపోతుంది. దాంతో ఎక్కడెక్కడైతే వర్షాకాలంలో కానీ లేకపోతే వర్షం కురిసినప్పుడు వాటర్ ల్యాగింగ్ అవుతాయో అదే ప్రాంతంలో మళ్ళీ మళ్ళీ ల్యాగింగ్ అవుతుంటాయి. అంటే వాటర్ వెళ్ళడానికి మరొక ప్రత్యామ్నాయ మార్గం చూడడమా, లేకపోతే వాటర్ ల్యాగ్ అవుతున్నటువంటి చోట అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా వాటిని క్లియర్ చేయడం పైన ఏమాత్రం మాన్సూన్ టీమ్స్ కానీ డిఆర్ఎఫ్ టీమ్స్ దృష్టి పెట్టడం లేదు. దేవి,
రవి, వానాకాలంలో సేమ్ సీన్ రిపీట్స్ అవుతున్నాయి. నాలాల మరమ్మతులు అనేవి కేవలము మాటలకే పరిమితమైందని అనుకోవచ్చా? ఎందుకోసమంటే ఎవ్రీ మాన్సూన్ టైంలో ఇటువంటి సిచ్యువేషన్సే రిపీటెడ్గా జరుగుతున్నాయి. రీసెంట్గా మనం చూసాము, సికింద్రాబాద్లో ఒక కాలనీలో బోటు వేసుకెళ్లి వాళ్ళని రెస్క్యూ చేశారు. ఇప్పుడు ప్యాట్నీకి ఆనుకుని ఉన్న నాలా పొంగి ప్రవహిస్తోంది. ఇటు కృష్ణానగర్ నీట మునిగిపోయింది. ఏంటి అసలు సిటీలో జిహెచ్ఎంసీ కావచ్చు, అలాగే ఎమర్జెన్సీ మాన్సూన్ టీమ్స్ కావచ్చు, ఈ నాలా మరమ్మతుల విషయం ఏంటి?
సిటీలో వర్షాకాలం వచ్చిందంటే చాలు బేగంపేట ప్రాంతంలో ముందుగా గుర్తొచ్చేది ఒక ప్యాట్నీ ఏరియా, లేకపోతే మెహదీపట్నం ప్రాంతంలో ఒక టోలీ చౌక్ ఏరియా, లేకపోతే ఫిలింనగర్ ప్రాంతంలో ఫిలింనగర్, రామానాయుడు స్టూడియోస్ డౌన్. ఇలాంటి కొన్ని పర్టికులర్ పాయింట్స్ ఎందుకు గుర్తొస్తాయంటే ప్రతిసారి వాటర్ ల్యాగింగ్స్ అక్కడే అవుతాయి. అంటే ప్రతి ఏటా వర్షం, చిన్న వర్షం వచ్చినా లేకపోతే భారీ వర్షం కురిసినా అతి భారీ వర్షం కురిసినా అక్కడే వాటర్ ల్యాగింగ్ అవుతాయి. అంటే కేవలం వర్షం కురిసినటువంటి ఆ టైంలో మాత్రమే వాటర్ ల్యాగింగ్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో మ్యాన్ హోల్స్ క్లియర్ చేస్తారు తప్ప ఉన్నటువంటి మ్యాన్ హోల్ సైజ్ ఏ విధంగా ఉంది, పైనుంచి వస్తున్నటువంటి ఫ్లోటింగ్ ఏ విధంగా ఉంటుంది, ఆ ఫ్లోటింగ్ను కంట్రోల్ చేయాలంటే ఈ మ్యాన్ హోల్ స్థాయి సరిపోతుందా లేదా, దీన్ని ఏమైనా వైడనింగ్ చేయొచ్చా, లేకపోతే పైనుంచి వస్తున్నటువంటి ఫ్లోటింగ్ని ముందు వైపు ఉన్నటువంటి నాలాలోకి ఏమైనా మళ్లించగలుగుతామా, లేకపోతే నియర్ బై ఉన్నటువంటి నాలాలో అడ్డంకులు ఏవైనా ఉన్నాయా, నాలాను ఆక్రమించి జరిపినటువంటి ఏవైనా కట్టడాలు ఉన్నాయా, లేకపోతే నాలా ప్రవాహానికి ఏదైనా అడ్డుగా ఉందా అనే వాటిపైన దృష్టి సారించడం లేదు. కేవలం ఈ 2-3 నెలల వర్షాకాలంలో ఈ 3 నెలల్లో మహా అంటే ఒక 5-6 సార్లు అతి భారీ వర్షాలు కురుస్తాయనే ఇదొకటే మైండ్లో పెట్టుకుంటున్నారు తప్ప వాటర్ లాగింగ్ ప్రతిసారి కూడా బేగంపేట ప్యాట్నీ ఏరియానే ముందుగా ఎందుకు గుర్తొస్తుందంటే అక్కడ తూతూ మంత్రంగా చర్యలు చేపడతారు. మొన్న రీసెంట్గా మనం చూసాం పూర్తిగా గ్రౌండ్ ఫ్లోర్ అంతా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఆ రోజు వర్షం కురిసిన తర్వాత అక్కడ పోయి సహాయక చర్యలు చేశారు, వదిలేశారు. మళ్ళీ వర్షం కురిసినప్పుడు చూద్దాంలే అనే విధంగా ఉంది జిహెచ్ఎంసీ పరిస్థితి. సో ఈ రోజు కురిసినటువంటి వర్షానికి మళ్ళీ వెళ్ళి ప్యాట్నీ కాలనీ చూస్తే అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. జీడిమెట్ల ప్రాంతంలో దాదాపు 10 నుంచి 20 ఏళ్ళుగా అదే పరిస్థితి కొనసాగుతుంది. జీడిమెట్లలోని అపురూప కాలనీలో ప్రతిసారి కూడా ఒక మోస్తారు వర్షం కురిస్తేనే అక్కడ గ్రౌండ్ లెవెల్ వరకు వాటర్ వచ్చి చేరుతున్నాయి. చెరువు నుంచి వెళ్తున్నటువంటి వాటర్ అంతా నాలాలోకి వెళ్లకుండా మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఇళ్లను ముంచెత్తుతున్నాయి. అది ప్రతిసారి జరిగేటటువంటి సిచ్యువేషన్. అక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు ప్రతిసారి మొరపెట్టుకుంటారు. వర్షాకాలం వస్తే చాలు వాళ్ళు రోడ్డెక్కి ఆందోళన చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ అప్పటికప్పుడు ఆ మాన్సూన్ సీజన్లో వాళ్ళు చేసేటటువంటి తూతు మంత్రం చర్యల కారణంగానే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఫిలిం నగర్లో మనం చూస్తే పైన ఎఫ్ఎన్సీసీ దగ్గర నుంచి మొదలు పెడితే ఇదంతా డౌన్ ప్రాంతం, అప్ టు రామానాయుడు స్టూడియో దగ్గర నుంచి మొదలు పెట్టుకుని కింద ఉన్నటువంటి షేక్పేట్ రోడ్ వరకు కూడా డౌన్గా ఉంటుంది. అంటే పైన నుంచి వస్తున్నటువంటి ఎగువ నీరు అంతా కూడా ఈ దిగువ భాగానికే వెళ్ళాలి. కానీ ఇటువైపుగా వస్తున్నటువంటి వరద నీరంతా ఏ విధంగా చేరాలి అనేది మాత్రం అసలు ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి మ్యాన్ హోల్స్ను సైజ్ కూడా పెంచే ప్రయత్నం కూడా చేయరు. పాతగా ఉన్నటువంటి దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి ఈ మ్యాన్ హోల్స్ ద్వారానే ఆ వాటర్ వెళ్ళాలి అనే ఒకే ఆలోచన తప్ప పైనుంచి వస్తున్నటువంటి ఫ్లోటింగ్కు ఈ మ్యాన్ హోల్ తట్టుకోగలగదా, లేకపోతే నియర్ బై ఉన్నటువంటి నాలా ఎంత మేర ఉంది, లేకపోతే నాలాలో ఉన్నటువంటి అడ్డంకులు ఏవైనా దానిపైన మాత్రం కాన్సన్ట్రేట్ చేయట్లేదు. ఎగ్జాంపుల్ చెప్పొచ్చు, మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ వాటర్ అంతా ఇప్పటి వరకు ఇక్కడే ఉండిపోవాలి, లేకపోతే ఫ్లోటింగ్ ఎక్కువై కింద ఉన్నటువంటి బస్తీలను ముంచెత్తాలి. బస్తీ వాసులు ప్రతిసారి ఆందోళన చేస్తుంటారులే అనే ఒక చిన్న నిర్లక్ష్యం కూడా అధికారులకు ఉంది. బస్తీల్లో అన్నాక చిన్న లోతట్టు ప్రాంతాల్లో ఉంటాయి, అవి ప్రతిసారి వర్షాకాలంలో మునిగిపోతాయిలే, వాళ్ళు కూడా వర్షం రాగానే వాటన్నింటినీ తోడేసుకుంటారు, తెల్లారితే బురదనంతా కడిగేసుకుంటారు, మళ్ళీ యథావిధిగా వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్తారులే అనేటటువంటి నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం స్కూళ్ళ నుంచి వస్తూ లేకపోతే ట్యూషన్స్కి వెళ్ళి వస్తున్నటువంటి స్టూడెంట్స్ పడుతున్నటువంటి ఇబ్బంది కూడా మనం చూడొచ్చు. వాళ్ళంతా మోకాల్లోతు వచ్చినటువంటి వాటర్లోనే వెళ్తున్నారు. ఏ బాబు, అక్కడ మ్యాన్ హోల్స్ దగ్గర ఎంత ప్రమాదకరంగా ఉందో మనం చూడొచ్చు. ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా కూడా మ్యాన్ హోల్స్కి అంత దగ్గరగా వెళ్తున్నారు. చాలాసార్లు మనం చూసాం, షాప్ కని వెళ్తూ లేకపోతే ఇలా స్కూల్ నుంచి వస్తున్నటువంటి వాళ్ళు లేకపోతే ఇళ్లలోకి వెళ్తున్నటువంటి వాళ్ళు అలాంటి మ్యాన్ హోల్స్ ద్వారా పడి కొట్టుకుపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈవెన్ వాళ్ళ మృతదేహాలు కూడా 2-3 రోజుల తర్వాత చెరువులో లభ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇక్కడ ఇంత పెద్ద హోల్ని ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు కనీసం ఒక రక్షణ చర్య కానీ, లేకపోతే ఇక్కడ మ్యాన్ హోల్ చుట్టూ ఒక చిన్న బారికేడ్ని ఏర్పాటు చేయడమా, లేకపోతే వాటికి గ్రిల్స్ ఏర్పాటు చేయడం కూడా చేయలేదు. ప్రమాదకరంగా ఉంది. కనీసం అక్కడ తెలియకుండా ఎవరైనా నడిచే ప్రయత్నం చేసినా అక్కడ ఏమాత్రం కాలు పెట్టినా కూడా దాని లోపలికి కొట్టుకుపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. సాధారణంగా పెద్దవాళ్ళంటే సునాయాసంగా తప్పించుకునే అవకాశం ఉంటుంది. కానీ కొద్దిసేపటి క్రితం మనం చూసాం, పిల్లలు తెలియక కాస్త కారిడార్ నుంచి వెళ్తే మనం ఈజీగా వెళ్ళొచ్చు, వాటర్ తక్కువ ఉంటుందేమనే ఉద్దేశంతో అటువైపుగా వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ ఏమాత్రం చిన్న తప్పిదం జరిగినా కూడా వాళ్ళు కొట్టుకుపోయేటటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అలా ఇళ్లలోకి వెళ్ళేటటువంటి వాళ్ళు, ఇతరత్ర పనులను ముగించుకొని వస్తున్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే స్కూల్స్ నుంచి ట్యూషన్స్ నుంచి వస్తున్నటువంటి స్టూడెంట్స్ పడుతున్నటువంటి ఇబ్బంది అంతా మనం చూడవచ్చు. సో ఇప్పటి వరకు మనం పైన ఉన్నటువంటి ప్రధాన రహదారి ఫిలిం నగర్ రహదారిలో మనం చూసాం. ఈ వరద నీరు అంతా కూడా ప్రస్తుతం బస్తీవాసులను ముంచెత్తింది. ఇప్పుడు గనక మనం బస్తీలోకి వెళ్తే పూర్తిగా బస్తీలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ నీట మునిగినటువంటి పరిస్థితి అయితే మనకు ఈజీగా తెలుస్తుంది. ఎందుకంటే ఫిలిం నగర్ బస్తీ అంటేనే మనకు గుర్తొచ్చేది కంప్లీట్గా కింది పాయింట్లో ఉంటుంది. పైనుంచి వస్తున్నటువంటి వరద నీరు అంతా కూడా ప్రతిసారి ఫిలిం నగర్ కాలనీలోకి వెళ్తుంటుంది. కానీ ఈసారి ఈ సీజన్లో కురిసినటువంటి అతి భారీ వర్షం ఇదే కాబట్టి పైనుంచి వచ్చినటువంటి ఫ్లోటింగ్ వరదంతా ప్రస్తుతం ఫిలిం నగర్ బస్తీవాసులను ముంచెత్తింది. Devi.
All right Ravi, thanks for the live.